మనిషి మరణం తర్వాత ఏమవుతుంది? అసలు మనిషి బ్రతికినంత కాలం ఏం కోరుకుంటున్నాడు? ఎవరి కోసం ఆలోచిస్తున్నాడు? ఇదంతా దేనికోసం అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. వీడియోలో మంచి పరమార్థం కూడా ఉంది, మీరు తెలుసుకుంటారనుకుంటున్నాను. అలాగే చివరిదాకా చూస్తే మీకు వీడియో తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. మనిషి మరణానంతరం మన అంత్యక్రియలు జరిగిన తర్వాత ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? కొద్ది గంటల్లోనే నీ కోసం ఏడ్చే వాళ్ళందరూ కూడా నార్మల్ అయిపోతారు. కుటుంబ సభ్యులేమో బంధుమిత్రుల కోసం హోటల్ నుండి భోజనం తెప్పించడంలో నిమగ్నమవుతారు. మనవళ్ళు మనవరాళ్ళు ఆటపాటల్లో మునిగిపోతారు. ఓ యువతి యువకుల జంట రొమాంటిక్గా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పరస్పరం ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. మరికొందరు దగ్గరలో ఉన్న టీ షాపులలో బాతాకానికి బయలుదేరుతారు. ఇప్పటి వరకు ఆప్యాయత చూపించిన పక్కింటోళ్ళు నీ శ్రాద్ధ కర్మలు పిండాలు వాళ్ళ ఇంటి ముందు పడ్డాయని చెప్పి చిర్రుబుర్రులు ఆడుతూ ఉంటారు. ఈలోగా నీ దగ్గర బంధువు ఒక ఆయన ఆఫీసులో సెలవు దొరకదని కారణంగా నీ అంత్యక్రియలకు హాజరవ్వలేకపోయానని భార్యతో మొక్కుబడిగా చెప్పిపోతాడు. మరునాడు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళలో ఒక ఆయన మధ్యాహ్నం భోజనాలలో ఉప్పు ఎక్కువైందని అలుగుతాడు. మరొక ఆయన దానికి వంత పాడతాడు. జీవితంలో ఒళ్ళు హూనం చేసుకుని కడుపు కట్టుకొని కూడబెట్టుకొని కోట్లు విలువ చేసే ఆస్తుల్ని పంచుకునే విషయంలో పుత్రరత్నాలు పేచి పెడతారు. నీ అంత్యక్రియలకు ఎవరెంత ఖర్చు పెట్టారో పైసలతో లెక్కలేసి వాటాలు తేల్చేసుకుంటారు. అప్పటికింకా నువ్వు పోయి నిన్న 4 రోజులు కూడా కాలేదు సుమా, గుర్తుపెట్టుకో. బంధుమిత్రులందరూ ఒక్కొక్కరుగా జారుకుంటారు. విదేశాల నుండి వచ్చిన బంధువులైతే 11వ రోజు తర్వాత వెళ్ళబోయే విహారయాత్రకు ఇప్పటి నుంచే రహస్యంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. నువ్వు పోయిన విషయం తెలియక నీ ఫోన్ నెంబర్లకు వచ్చే ఫోన్లని నీ కొడుకో కూతురో విసుగ్గా ఆన్సర్ చేస్తారు. కుదిరితే నీ ఆస్తిపాస్తులు రావాల్సిన బాకీల గురించి తెలివిగా కూపీలాగుతారు. అంతలో తమ ఎమర్జెన్సీ లీవ్ అయిపోవడంతో కొడుకులు కూతుళ్ళు నీ భార్యని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. నెల తిరగక ముందే మీ అర్ధాంగి టీవీలో వస్తున్న కామెడీ షో చూస్తూ పగలబడి నవ్వుతుంది. అంతకు ముందు నుంచెలే నీ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు సినిమాలు షికార్లు అని తిరిగేస్తూ ఉంటారు. మొత్తంగా నెలలోపే నీ చుట్టూ ఉన్నవారు, నీకు అత్యంత ఆత్మీయులు, నువ్వు లేకుండా బ్రతకలేమన్న వాళ్ళు అందరూ తమ తమ పనుల్లో ఎంతగా మునిగిపోతారంటే నువ్వనే వ్యక్తి తమ జీవితంలో ఉన్నావనే విషయమే మర్చిపోయేంతగా. ఒక పండు పడిన ఆకు ఒక పెద్ద వృక్షం నుంచి ఎంత సునాయాసంగా ఎంత వేగంగా రాలిపోతుందో అంతే వేగంగా నీ వారు అనుకున్న అందరి మనసులో నుంచి నువ్వు కనుమరుగైపోతావు. నీ మరణానంతరం కూడా అవే వర్షాలు, అవే రాజకీయాలు, బస్సుల్లో సీటు కోసం అవే తోపులాటలు, పండుగలు ఒకదాని వెంట మరొకటి వస్తూనే ఉంటాయి. సినిమా తారలకి 2, 3, 4 పెళ్లిళ్ళు జరుగుతూనే ఉంటాయి. నువ్వెంతో ప్రేమగా పెంచుకున్న నీ పెంపుడు కుక్క మరో యజమానిని వెతుక్కుంటుంది. అంతలో నీ సంవత్సరికాలు రానే వస్తాయి. నీ పెళ్లి కంటే ఆడంబరంగా జరిగే ఆ తంతును చూసి ఆనందించడానికి నువ్వు ఉండవు కదా. నీ జ్ఞాపకార్థం చుట్టాలకు పంచబోయే స్టీల్ ప్లేట్లని అత్యంత తక్కువ ధరకు ఎక్కడ దొరుకుతాయో అన్న విషయంపై కొడుకులు కోడల మధ్య పెద్ద చర్చ జరుగుతుంది. ఈ కార్యక్రమంతో నీకు ఈ లోకానికి పూర్తిగా సంబంధం తెగిపోయినట్లే. నీ గురించి మాట్లాడుకునేవారు కానీ నిన్ను తలుచుకునేవారు కానీ దాదాపు ఉండరు. ఇప్పుడు చెప్పండి, ఇన్నాళ్ళు మీరు పాకులాడింది ఎవరి కోసం? దేనికోసం తెగ హైరాణ పడిపోయారు? నువ్వు కట్టించిన భవనంలో నివసించే వారు సైతం నీ ఉనికిని మర్చిపోయారంటే నీ తపనకు తాపత్రయానికి ఏమైనా అర్థం ఉందా? జీవితంలో ముప్పాతిక భాగం నీ వాళ్ళు అనుకునే వాళ్ళ కోసం, వారి మెప్పు పొందడం కోసం, వారి భవిష్యత్తు కోసం బతికావు కదా. వాళ్ళకు కనీసం నీ గురించి ఆలోచించే తీరిక ఉందా? ఇవన్నీ కొద్ది తేడాలో అందరికీ వర్తిస్తాయి. కాబట్టి నీ కోసం నువ్వు సంతృప్తిగా బతకడంలో అర్థం పరమార్థం ఉంది. చూసారు కదండి, మన మరణానంతరం ఏం జరుగుతుందో అని. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.